ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణంలోని 23వ అధ్యాయంలో కావేరీయందు పురంజయుడు చేసిన కార్తీక వ్రతం విశేషాలను ఇక్కడ వివరిస్తున్నాను. అగస్త్యముని పల్కెను, అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయం పొంది తర్వాత ఏమి చేసినో నాకు తెలియజెప్పుము. అత్రి ఇలా చెప్పడం ప్రారంభిస్తాడు. శత్రుబాధ రహితమైన అయోధ్య పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారుల్లో శ్రేష్ఠుడైన ఇంద్రతుల్య పరాక్రమవంతుడైన సత్యవాదియు సదాశుచియు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతియుతుడును సమస్త యజ్ఞకర్తయును బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనులకు వలె స్త్రీ ప్రియుడు సూర్యుడి వలె చూడశక్యము కానివాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పరాయణుడును బలవంతుడును బలయుతుడును కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించిన వాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీ నశింపజేసుకుని వాడై ఉంటాడు. ఈ కార్తీక మాస వ్రతాన్ని చేస్తే ఇన్ని రకాలుగా ఫలితాలు పొందుతారన్నమాట. ఇట్లున్న పురంజయులకు విష్ణు సేవయందు బుద్ధి జనించి హరిని ఎట్లా ఆరాధింతును, ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును అని చింతించి విచారించి రాజులకు ఆకాశవాణి ఇట్లు పల్కెను. ఓ పురంజయ, శీఘ్రముగా కావేరి తీరమునకు పొమ్ము. అతడ శ్రీరంగమును దివ్యక్షేత్రం ఉన్నది. అతడ శ్రీరంగనాథుడు నివసించి ఉంటాడు. కాబట్టి కొలువై ఉంటాడు శ్రీరంగనాథుడు. కాబట్టి సంసార ఛేదమును చేయువాడగు శ్రీరంగ నిలయమును సేవించమని, శ్రీరంగ వెళ్ళి శ్రీరంగనాథుని సేవించమని ఆకాశవాణి తెలుపుతుంది. ఆ మాట విని రాజు అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతో అనేక క్షేత్రంలో తీర్థములను దర్శించుకొనుచు కావేరీ మధ్య ఉన్న శ్రీరంగమునకు చేరుకుంటాడు. శ్రీరంగపట్నం చేరుకుంటాడు. కార్తీక మాసమంతయు అచ్చట ఉండి కావేరీ మధ్యము నివాసముగా గలవాడైన శేషసాయి అయిన విశ్వమంగళుడైన శ్రీరంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శాస్త్రోక్తముగా చేస్తాడు. కృష్ణ కృష్ణాయని గానము చేయుచు గోవింద వాసుదేవాయని నిరంతరము కీర్తించుచు విష్ణు పూజా పారాయణుడై స్నాన దాన జప హోమములు దేవాభిషేకములు చేయుచు శేషసాయి శ్రీ రంగనాథుని విధియుక్తముగా ఆరాధించి ఈ కార్తీక మాసమంతయు ఇట్లు వ్రతము సల్పి మాసము చివరియందు ఉద్యాపన చేసి తన పట్టణమును గురించి పట్టణమునకు తిరిగి బయలుదేరుతాడు. మధ్యన్న దేశంలో చూచు సమృద్ధమైన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టణమును దర్శిస్తాడు. ఆ అయోధ్య అనేక రాసములకు అలంకారమై సంతోషంతోనూ పుష్టితోనూ కూడిన జనులు కలిగినదియును ముష్టాన్న ప్రాకారములు తోరణములు కలిగినది, దృఢముగా నున్న యంత్రములు గడియలు కలిగినది, అగర్తలు కలిగినది, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండి ఉన్నది, గృహ గోపురముల వెంట వీధుల కలిగినదియు, అనేక వర్ణములు గల పతాకములు కలిగినదియును, వాయువు చేత చెల్లింపజేయబడుచున్న పతాకములు గలదియును, అనేక భటులు కలదియును, అనేక దేశవాసులతో కూడినదై ఉన్నది అయోధ్య నగరం. అచ్చట బ్రాహ్మణులు, సర్వ శాస్త్రవేత్తలు, క్షత్రియులు, శత్రు సైన్య భేదకులు, వైశ్యులు, సర్వరత్న దాతలు, శూద్రులు, సర్వసంపదలను అనుభవించువారు. అచ్చట స్త్రీలు సుందరులను, హంసల వలె ఏనుగుల వలె నడుచు వారును, చెవుల వరకు ఉండు విశాల నేత్రములు గలవారును, గొప్ప పిరుదులు గలవారును, సన్నని నడుము గలవారును, బలిసి లావుగా ఉన్న కుచములు గలవారును, మంచి వస్త్రములు గలవారును, సమస్త భూషితులుగాను, సమస్త అలా ఇలాగా రకరకాల ఆకారాలతో, రకరకాల వేషాలతో, రకరకాల విధాలుగా ఉన్న భూషితులంతా ఆ నగరంలో నిండి ఉంటారు. అచ్చటి వేషలు సంగీతమందు నృత్యమందు నిపుణులై సౌందర్యంతోనూ లావణ్యంతోనూ కూడిన వారు ఉంటారు. నిత్యమానంద యుక్తులు, మదోన్మత్తులను, సమస్త స్త్రీ గుణ భూషితులై చూచుటలోను మాట్లాడలోను బహునేర్పరులై సభలలో రాజమార్గములలోను రచ్చలలోను ఆటలాడుచుండువారై ఉంటారు. అచ్చట కుల స్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివృత్య పరాయణులై ఉంటారు. ఓ అగస్త్య మునీంద్ర, అచ్చట మనుషులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములను పాటిస్తూ ఉంటారు. పురంజయుడిట్లున్న పట్టణమును చూచి సంతోషిస్తాడు. యథా రాజా తథా ప్రజ అను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తనుడైతే ప్రజలు కూడా న్యాయమందే జీవితం సాగిస్తారు కదా అనుకుంటాడు. పురజనులందరూ రాజు వచ్చుటను విని వేల వేల గూడి ఎదుర్కొని రాజు మీద పేలాలు పుష్పములు చల్లి స్వాగతం పలుకుతారు. రాజపట్టణం ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించినది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలిస్తాడు. తరువాత కుమారులు మనములు గలవాడై అనేక భోగములు అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వానప్రస్థాశ్రమమును స్వీకరించి కార్తీక వ్రతమును విడువక చేయుచు హరిభక్తిని స్థిరముగా చేసి దాని చేత వైకుంఠలోక ప్రాప్తి కలిగి వాసి సుఖముగా ఉంటాడు. ఈ రకంగా రాజు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతము మహామహిమ కలిగినది. ఈ కార్తీక వ్రత ధర్మమును హరికి చాలా ప్రియకరమైనది. కార్తీక వ్రతము చేయువాడు పరమపదమును పొందినప్పుడు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది.
అవకాశం చేసినను ఉత్తమ గతిని పొందుతాడు. సమస్త సౌఖ్యములను ఇచ్చున్నది కలికల్మష నాశకారి అయిన కార్తీక వ్రతమును చేయని మనుష్యుడు దుఃఖములకు పొందుతాడు, నరక ప్రాప్తి పొందుతాడు. హరిభక్తి యుక్తుడై శుచితో ఈ అధ్యాయం వినువాడు సమస్త పాతకములను నుండి బయటపడి నశింపజేసుకొని పునరావృత్తి రహితమైన మోక్షమును పొంది వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శుభమస్తు.